హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Likhitha's World. ఈరోజు నేను మీకు ఈ వింటర్ సీజన్ స్పెషల్గా దాల్ కిచిడి చేసి చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. బ్యాచిలర్స్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకి లంచ్ బాక్స్గా ప్రిపేర్ చేయొచ్చు. స్టార్ట్ చేసేద్దాం రండి మరి. ముందుగా ఒక కప్పు రైస్, ఒక కప్పు పెసరపప్పు, అదే కప్పుతో తీసుకోవాలండి పెసరపప్పు. కుక్కర్లో వేసి దోరగా ఎర్రగా వేయించుకోవాలి. నేను ఇక్కడ చూపించినట్టు వేయించుకోవాలండి, చాలా ఎర్రగా వేయించుకోవాలి. మనం ఏది నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసారా ఎంత ఎర్రగా వేయించుకున్నానో. ఇవి పూర్తిగా వేగిపోయాక అదే కప్పుతో 3 కప్పులు వాటర్ వేసి కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు, కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి ఒక 3 విజిల్స్ రానివ్వాలి. నేను ఇందులో ఎటువంటి వెజిటబుల్స్ యాడ్ చేయట్లేదు. ఓన్లీ దీనికి కావాల్సిన సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఓన్లీ టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి ఇవే యూజ్ చేశానండి. ఈ బిర్యానీ ఆకు అంతే యూజ్ చేశాను. ఇక్కడ కుక్కర్ విజిల్ అయితే ఆవిరిపోయిందండి. ఒక లోతుగరిట ఒకటి తీసుకుని దాంతో ఈ కిచిడిని స్మాష్ చేయాలి మెత్తగాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూసారా, ఇదైతే చాలా మెత్తగా అయింది. ఇప్పుడు ఇది కొంచెం గుజ్జుగా కావాలి కాబట్టి అదే కప్పుతో నేను ఇంకొక 2 బౌల్స్ వాటర్ పోసుకుని పలుచగా కలుపుకున్నాను. మీకు ఇంకా గుజ్జుగా కనుక కావలిస్తే, చిన్నపిల్లలకి ఇంకా జ్యూసీగా పెట్టాలి అని అనిపిస్తే కనుక ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇక్కడైతే అది రెడీ అయింది కిచిడి. దీనికి మరి మనం పోపు వేసుకోవాలి కదా మరి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఇందాక నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా 1 బై 1 వేసుకుని వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇందులో నేను ఇందాక చూపించాను కదా దాల్చిన చెక్క, లవంగా కూడా వేసాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. ఇందులో నేను అల్లం తరుగు వేయలేదు, చిన్నపిల్లలకి పీసెస్ కింద తగులుతాయి తినరు కదా మరి, అందుకని అల్లం పేస్ట్ వేసాను. ఈ అల్లం పేస్ట్ వేయటం వల్ల ఇది చాలా మంచి అరోమా వచ్చిందండి. దీనికి ఇప్పుడు మనం ఒక స్పూన్ కారం యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అలాగే బాగా వేయించుకోవాలి. ఇవి బాగా ఎర్రగా వేయించాక కొద్దిగా కరివేపాకు వేసుకుని మనం ఏదైతే స్మాష్ చేసుకున్నామో కిచిడీని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఎర్రగా వేగాక మనం స్మాష్ చేసి పెట్టుకున్న కిచిడీని మెత్తగా మెదుపుకున్నాం కదా, చూడండి ఎంత బాగుందో. అది బాగా కలిపి మనం ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. దీనికి నెయ్యితోటే పోపు వేస్తే చాలా బాగుంటుంది. నేను ఒక కడాయి పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. అందులోనే వెల్లుల్లి చితగొట్టు వేసి కొంచెం దంచి వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగు వేసి బాగా వేయించి కిచిడీలో కలిపేసుకోవటమే. ఇంకా ఈ కిచిడీ అయితే రెడీ అయిపోయింది. మరి మీకు ఎలా ఉందో చూసి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేస్తారు కదా, మరి లైక్స్ కూడా చేయండి. Please like and subscribe. మరి నా ఈ వీడియో ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. దీనికి సైడ్ డిష్గా వడియాలు, అప్పడాలు కూడా వేయించుకోవచ్చు. ఇది చికెన్ మటన్ కర్రీతో కూడా టేస్ట్ చేయొచ్చు. మరి సబ్స్క్రైబ్, లైక్ చేస్తారు కదా మరి నా వీడియోకి.